హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తేనండి. మనం ఈ యొక్క వీడియోలో APSLPRB నుండి, ఓకేనా, State Level Police Recruitment Board Andhra Pradesh నుండి మనకైతే 42 పోస్టులతో Assistant Public Prosecutors in Andhra Pradesh State Prosecution డిపార్ట్మెంట్కి సంబంధించి మనకు 42 వేకెన్సీస్తో మనకైతే నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకేనా? దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఆగస్టు 11వ తేదీ నుండి సెప్టెంబరు 7వ తేదీ వరకు అయితే అప్లై చేసుకోవచ్చండి. ఓకేనా? ఒకసారి క్వాలిఫికేషన్ ఏంటి, ఓకేనా, అదేవిధంగా జోన్ వైజ్గా ఉన్నాయి పోస్టులు, ఓకేనా, జోన్ వైజ్గా ఎన్ని ఉన్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది zone 1, zone 2, zone 3, zone 4, Visakhapatnam range, Eluru, Guntur, Kurnool range. Okay, ఒక చూసినట్లయితే జోన్ 1లో 13 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జోన్ 2లో 12 పోస్టులు, జోన్ 3లో 12 పోస్టులు, జోన్ 4లో 4 పోస్టులు. టోటల్గా మనకు ఇక్కడ 41 పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్, లిమిటెడ్ రిక్రూట్మెంట్ టోటల్గా మనకు కలిపి అయితే మనకు టోటల్గా 42 పోస్టులతో మనకు ఈ యొక్క నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే ఇక్కడ క్లియర్గా చూడండి మిత్రులారా, ఇక్కడ చూసినట్లయితే మనకు ఏ జోన్లో ఏ కేటగిరీలో ఎన్ని అనేది కూడా క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ఒకసారి అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. జోన్ 1లో వచ్చేసి ఓసీలో, ఓకేనా, ఓసీ అంటే జనరల్ వచ్చేసి 5 పోస్టులు ఉన్నాయి. ఏలో బీసీఏలో ఒక పోస్ట్ ఉంది, బీసీబీలో ఒక పోస్టు, బీసీసీలో పోస్టులు లేవండి, బీసీడీలో 2 పోస్టులు ఉన్నాయి, బీసీఈలో ఈలో ఒక పోస్టు, ఎస్సీలో పోస్టులు లేవు. అదేవిధంగా SC2 కేటగిరీలో, ఓకేనా, ఒక పోస్ట్ ఉంది, SC3 కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, ఎస్టీలో ఒక పోస్ట్ ఉందండి. ఓకేనా? జోన్ 1కి సంబంధించి. జోన్ 2లో 6 పోస్టులు ఉన్నాయి. ఓసీలో ఏలో ఒక పోస్టు, బిలో 2 పోస్టులు, సిలో లేవండి, డిలో ఒక పోస్ట్ ఉంది, ఈలో లేవు. అదేవిధంగా SC1, 2 కేటగిరీలో లేవండి, SC3 కేటగిరీలో అయితే ఒక పోస్ట్ ఉంది, ఎస్టీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉందండి. జోన్ 3లో ఓసీలో 5 పోస్టులు, ఏలో పోస్టులు లేవు, బీసీబీలో 2 పోస్టులు ఉన్నాయి, సిలో పోస్టులు అయితే లేవండి, బీసీడీలో 2 పోస్టులు, బీసీఏ ఈలో ఒక పోస్ట్ ఉంది, SC1, 2 కేటగిరీలో అయితే పోస్టులు లేవండి, SC2, 3 కేటగిరీలో 2 పోస్టులు ఉన్నాయి, ఎస్టీ అభ్యర్థులు జోన్ 3లో లేవండి. ఓకేనా? జోన్ 4లో చూస్తే ఇక ఓసీలో ఓపెన్ కేటగిరీలో మనకి జనరల్గా ఒక పోస్ట్ మాత్రమే ఉండడం జరిగింది. రిమైనింగ్ బీసీఏలో, బీసీబీలో పోస్టులు లేవు, బీసీసీలో ఒక పోస్ట్ మాత్రమే, బీసీడీలో ఒక పోస్ట్ మాత్రమే ఉంది. రిమైనింగ్ BCE, SC1, SC2 కేటగిరీలో లేవు, SC3 కేటగిరీలో ఉండడం జరిగింది, ఎస్టీలో పోస్టులు లేవండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ జోన్ వైజ్గా కేటగిరీ వైజ్గా ఉన్న వేకెన్సీ వివరాలు ఆ విధంగా ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మరి ఇంకా చూసినట్లయితే మెయిన్గా ఈ యొక్క రిక్రూట్మెంట్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఈ యొక్క రిజర్వేషన్ విధంగా చూసినట్లయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకైతే ఉండడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అంటే ఒకసారి క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఏజ్ రిలాక్సేషన్ కూడా 5 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరికి? బీసీ అభ్యర్థులకు, ఓకేనా, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం జరిగింది. అభ్యర్థులు గమనించాలి. ఓకేనా? మరి మెయిన్గా మనకి యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది, అదేవిధంగా మెయిన్ క్వాలిఫికేషన్ ఏముంటుంది ఈ యొక్క ఉద్యోగాలకు? ఇక్కడ ఏంటంటే bachelor's degree in any subject along with a bachelor's degree in law awarded by any university. అంటే బ్యాచిలర్స్ డిగ్రీ చేసినట్లయితే అందులో ఏదైనా లాకు సంబంధించి సబ్జెక్ట్ చేసి ఉండాలి, లేదా ఓకేనా. ఇక్కడ చూడండి, ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత 5 ఇయర్స్ కోర్సు లా కోర్సు చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఎలిజిబులే అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎవరు డిగ్రీలో అయితేనేమో లా సబ్జెక్ట్ చేసి ఉండాలి, ఎవరైతే ఇంటర్ తర్వాత 5 ఇయర్స్ కోర్సు ఉంటుంది కదా లా కోర్సు, అది చేసిన అభ్యర్థులు అర్హులు అని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఓకేనా? ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఆగస్టు 4, 2025 నాటికి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. Must have practice as an advocate for not less than 3 years, అంటే తక్కువ కాకుండా 3 ఇయర్స్ తక్కువ కాకుండా 3 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళు అర్హులండి. అభ్యర్థులు ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి. ఓకేనా? మరి ఫీజు స్ట్రక్చర్ వచ్చేసి చూసినట్లయితే ఎవరైతే ఓసీస్ అదేవిధంగా బీసీస్ అభ్యర్థులు ఉంటారో వారికి 600 రూపాయలు, రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతేనేమో 300 రూపాయలు. ఓకేనండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు తప్పక మిగతా అందరు అభ్యర్థులకు కూడా 600 రూపాయలని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి మనకు ఆన్లైన్ పేమెంట్ మనం వచ్చేసి ఈ యొక్క దీనికి ఉద్యోగానికి సంబంధించి APSLPRB official website కానీ ఓపెన్ చేసినట్లయితే ఆగస్టు 11వ తేదీ నుండి మనం అప్లై చేసుకునే అవకాశం ఉంటుందండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అప్డేట్. మరి చూసినట్లయితే లాస్ట్ డేట్ అనేది మీకు చెప్పాను కదా, సెప్టెంబర్ 7 అండి. ఓకేనా? అదేవిధంగా చూసినట్లయితే మెయిన్గా సెలక్షన్ ప్రాసెస్ అయితే ఎగ్జామ్ ఉంటుందండి. ఓకేనా? ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో కూడా 2 పేపర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. పేపర్ 1, పేపర్ 2. సిలబస్ అయితే ఇండియన్ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం ఉంటుంది. రీసెంట్గా మనకైతే కొత్త న్యాయ సంరక్షణ చట్టాలు అయితే మనకు రావడం జరిగిందండి, సెక్షన్స్ రావడం జరిగింది వాటికి సంబంధించి. అదేవిధంగా సేమ్ అండి. ఓకేనా? పేపర్ 1లో పేపర్ 2కి సంబంధించి 2 పేపర్స్ అయితే ఉండడం జరుగుతుంది. 200 పేపర్ 1, సెకండ్ పేపర్ 200, టోటల్గా 400 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ఎగ్జామ్లో క్వాలిఫై అవుతారో ఎవరు మీ యొక్క కేటగిరీలో, ఓకేనా, ఆ కేటగిరీలో 40% వారు ఓసీస్ అని, 35% బీసీస్ అని, 30% ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్ అని ఇవ్వడం జరిగింది. క్వాలిఫై అవుతారో వారందరికీ కూడా ఫైనల్గా మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారండి. ఓకేనా? ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు టోటల్గా ఇంటర్వ్యూలో 25 మార్కులకైతే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఫైనల్గా 1:2 ratio with reference the number of vacancy based on their marks in written exam, అంటే 1:2 కింద మనకి ఇంటర్వ్యూకు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఇంటర్వ్యూలో ఎవరైతే ఆ యొక్క మంచి మార్క్స్ అనేవి సాధిస్తారో వాళ్ళు మెరిట్ ప్రాతిపదికన మనకైతే ఈ ఉద్యోగానికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు గమనించాలండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ గురించి, అర్హత ఆ విధంగా అనేది ఉండడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క బ్యాచిలర్స్ డిగ్రీతో పాటు ఎనీ లా సబ్జెక్ట్ చేసి ఉన్న వాళ్ళు, ఇంటర్ తర్వాత 5 ఇయర్స్ కోర్సు లా చేసిన వాళ్ళు అందరూ కూడా ఎలిజిబుల్ అండి. మరి జోన్ 1లో ఏ ఏ జిల్లాలు వస్తాయనేది ఆల్మోస్ట్ అభ్యర్థికి తెలిసే ఉండొచ్చు. జోన్ 1, జోన్ 2, జోన్ 3 ఇవ్వడం జరిగింది. జోన్ 1లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. జోన్ 2లో east Godavari, west Godavari, Krishna. Zone 3 Guntur, Prakasam, Nellore. Zone 4 Chittoor, Anantapuram, Kurnool, Kadapa నండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మీరు ఏ జోన్ కిందకి వస్తారనేది కూడా క్లియర్గా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే అర్హత ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? కాబట్టి ఇందులో రాజ్యాంగం సంబంధించి ఆల్మోస్ట్ కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్గా ఆ యొక్క సబ్జెక్ట్స్ అన్ని కవర్ చేసి ఉంటారు. ఆ యొక్క లా కోర్సు ఎవరైతే చేశారో డిగ్రీతో పాటు లేదా ఇంటర్ తర్వాత వారికైతే మంచి అవకాశంగా భావించవచ్చు ఫ్రెండ్స్. ఆ యొక్క అర్హత ఉన్న అభ్యర్థులు అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? పోస్టులు తక్కువ ఉన్నాయని ఎప్పుడు అనుకోవద్దండి. ఓకేనా? ఎగ్జామ్ అనేది ఉంటుంది కాబట్టి ఎగ్జామ్లో ఎవరైతే మంచి మార్క్స్ సాధించి 1:2 రేషియోలో ఎవరైతే ఎంపిక అవుతారో ఆ యొక్క ఫైనల్ ఇంటర్వ్యూలో మంచి యొక్క టాలెంట్ కానీ చూపించినట్లయితే మనకు ఈ యొక్క పోస్ట్ అనేది మనము ఎంపికయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఎటువంటి డౌట్స్ నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను రిప్లై ఇస్తాను. Okay, thank you, thank you so much.